Praja Pilupu news కి స్వాగతం. నేను సుమలత. పటాన్చెరు కృషి డిఫెన్స్ కాలనీలో మంచినీటి పైప్ లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని కృషి డిఫెన్స్ కాలనీలో గల అపార్ట్మెంట్ వాసుల నిమిత్తం ఇరవై లక్షల రూపాయలతో చేపట్టనున్న రక్షిత మంచినీటి పైప్ లైన్ పనులకు శనివారం ఉదయం పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో హాజరైన పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, కాలనీ అధ్యక్షుడు అమరేందర్, ప్రధాన కార్యదర్శి మాణిక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృషి డిఫెన్స్ కాలనీకి సంబంధించి అపార్ట్మెంట్లో ఎవరైతే నివసిస్తున్నారో ఒక వంద కుటుంబాలు, ఇంచుమించు వంద కుటుంబాలు నివసిస్తున్నాయి. నిజంగా వారు ఒక మూడు మూడున్నర సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడ్డారు. ఎట్టకేలకు వాళ్ళ సొంత డబ్బులతోటి ఒక ఇరవై లక్షల రూపాయలతోటి ఆ పైప్ లైన్ వేసుకొని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్ఎస్ ద్వారా ఇవాళ వాళ్ళకి వాటర్ ఇవ్వడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే పటాన్చెరు ప్రాంతం లోపల ఏదైతే గ్రౌండ్ వాటర్ ఉందో ఎక్కడ బోర్ వేసినా కానీ కలుషితమైన వాటర్. ఎందుకంటే ఇంతకుముందు పరిశ్రమలు చాలా ఉండేవి ఇక్కడ. ఆ బోర్ వాటర్ స్నానాలు చేయాలన్నా తాగాలన్నా పనికిరాని విధంగా ఆ వాటర్ ఉంటాయి. టీడీఎస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి బాగా ఇబ్బంది పడ్డారు. నిజంగా దగ్గర దగ్గర ఒక మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పడ్డారంటే నిజంగా వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి. కానీ ఎట్టకేలకు ఇవాళ వాళ్ళకు ఒక మంచినీళ్ళు ఇచ్చే ప్రయత్నం మేము గౌరవ శాసనసభ్యులు కూడా మైపాల్ రెడ్డి గారు చేయడం, నిజంగా వాళ్ళంతలో వాళ్ళు ముందుకు వచ్చి ఒక ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఆ పనులు చేసుకుంటున్నందుకు కృషి డిఫెన్స్ కాలనీ మరియు అపార్ట్మెంట్స్ వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పటాన్చెరు డివిజన్లో భాగంగా కృషి డిఫెన్స్ కాలనీలో లోపల అపార్ట్మెంటు వారికి వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య పైప్ లైన్ వేయడానికి ఇరవై లక్షల రూపాయలు apartment owners, house owners connection చేసుకొని దాన్ని పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. వారికి టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ లోపల ఈ పైప్ లైన్ కంప్లీట్ చేసి వారికి వాటర్ అందియడము డిపార్ట్మెంట్ వారికి చెప్పడం జరిగింది. తప్పకుండా దాని ప్రకారంగానే డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి అందించడానికి మొత్తం ప్లాన్ చేసుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరికీ ధన్యవాదాలు.